హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, చిన్న చిన్న చీరలకు కూడా ఈ రోజుల్లో బాగా ఎక్కువ ఖర్చు పెట్టి వర్క్లు అయితే వేయించేసుకుంటున్నారు. అలా కాకుండా మనకి ఎక్కువ ఖర్చుతో కాకుండా ఇలాంటి సింపుల్ శారీస్కి ఇంట్లోనే ఈజీగా మనం ఎలా అయితే ఈజీ బ్యాక్ నెక్ వర్క్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. అది నార్మల్ మిషన్తో, అది ఒక 2-3 మీటర్ల లేస్ పడుతుంది అంతే, అంతకు మించి దీనికి ఖర్చు ఏం అవ్వదండి. ఇదిగోండి, ఇట్లాగా మన కలర్ కాంబినేషన్ చూసుకొని మనకి నచ్చిన కలర్ లేస్ని అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి.
ఇగో సిల్వర్ లేస్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలి అంటే ముందు మనం డిజైన్ వేసుకోవాలి కదా, డ్రా చేసుకోవాలి. డిజైన్ కూడా చాలా సింపుల్గా వేస్తున్నాను చూడండి. మనకి ఎక్కువగా కష్టపడకుండా చాలా ఈజీగా డిజైన్ ఎలా వేసుకోవచ్చు అంటే, నా దగ్గర ఇదిగోండి ఇది ఒక మూత తీసుకున్నాను. ఈ మూతతో రౌండ్ సర్కిల్స్ అయితే డ్రా చేస్తున్నాను. ముందుగా మనకి నచ్చిన ప్లేసెస్లో ఇక్కడ నేను ఒక 5 ఫ్లవర్స్ అయితే కుట్టుకుంటున్నానండి. 5 ఫ్లవర్స్కి గాను ఈ మూత సహాయంతో డిజైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఫస్ట్ ఇలా డిజైన్ అనేది మనకి నచ్చిన ఎక్కడెక్కడైతే వేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేసెస్లో ఇలా సర్కిల్ లాగా రౌండ్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇవాళ రేపు కంప్యూటర్ వర్క్లు, మగ్గం వర్క్లు బాగా ఫేమస్ అయిపోతున్నాయి. అవి వేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అంతేకాకుండా మనం టైం తీసుకొని ప్రత్యేకించి వెళ్ళి డిజైన్ అది ఎక్స్ప్లెయిన్ చేసి కొద్దిగా ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు కాస్ట్లీ శారీస్ కనుక్కోండి అది తప్పదు. చిన్న చిన్న శారీస్ కంటే ఇప్పుడు 200 డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, వాటికి కూడా అంతంత పెట్టి వర్క్ చేయించాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది. మనం ఏంటంటే వర్కులకి అలవాటు పడిపోయాం కదా, ఈ శారీ కూడా ఏదో ఒకటి స్పెషల్ లుక్ ఇవ్వాలి అనుకుంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇక్కడైతే నేను డిజైన్ అయితే డ్రా చేసేసాను. ఎలా కుట్టాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ లేస్ తీసుకున్నాను కదా, ఈ లేస్ని ఫస్ట్ లైట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని మనం రౌండ్ సర్కిల్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ రౌండ్ సర్కిల్కి వీడియోలో చూపించినట్టు ఇలాగా కుట్టేసుకోండి. మనం కుట్టేటప్పుడు ఆ సర్కిల్ ఆకారంలో ఉండేటట్టుగా రౌండ్గా సెట్ చేసుకుంటూ మిషన్ని సూది పాదం చక్కగా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. కుట్టడం చాలా ఈజీ. నార్మల్గా మిషన్ తొక్కడం వస్తే చాలన్నమాట, అంత ఈజీగా ఉంటుంది కుట్టడం. ఇలా రౌండ్గా తిప్పుతూ, ఇలా రౌండ్ నేను తిప్పగలనో లేనో అని మీరు భయపడుతున్నారని చెప్తున్నాను, భయపడకుండా చెప్తున్నాను అనమాట. ఈజీగా తిప్పచ్చు అనమాట, కొద్దిగా టైం తీసుకోండి అంతే. తర్వాత ఇదిగోండి లోపలికి ఇంకొక లైన్, ఫస్ట్ రౌండ్ సర్కిల్ ఒక లైను, దాని లోపలికి ఇంకొక లైను, ఇలా ఒక 3 లైన్స్ అయితే చాలు.
ఒక ఫ్లవర్ షేప్ వచ్చేలాగా అంతా కూడా ఈ మనం సెలెక్ట్ చేసుకునే లేస్లోనే ఉంటుంది దీని అందమంతా. ఫ్లవర్ టైప్లో లేస్లు అయితే మనకి బయట చాలా దొరుకుతాయండి. మనకి నచ్చిన కలర్, మనకి నచ్చిన షేప్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా రౌండ్గా కుట్టేసేయండి. ఇక్కడైతే నాకు ఇంత మధ్యలో ప్లేస్ కావాలి, అందుకని అక్కడ కట్ చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ రఫ్ లాగేస్తున్నాను. ఇక్కడైతే చూసారు కదా ఎంత చక్కగా ఫ్లవర్ రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీని మధ్యలో కొద్దిగా అందంగా ఉండాలి కదా, కుందన్ పెట్టేస్తున్నాను. చూసారండి ఎంత బాగుందో. దేనికి వస్తుందండి, ఏ వర్క్కి వస్తుంది ఇంత అందం. తర్వాత ఇదే విధంగా ఎన్ని కావాలంటే అన్ని కుట్టుకోవచ్చు. ఇలా సెకండ్ ఎన్ని ఫ్లవర్స్ అయినా సరే ఇదే సర్కిల్ ఉపయోగించి జాగ్రత్తగా కుట్టేసుకోండి. కుట్టడం అయితే చాలా ఈజీ. పాదం ఎత్తి చక్కగా సూదిని ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా రౌండ్ షేప్ తిప్పుకుంటూ ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చండి. ఏమంత కష్టం కాదు. మొత్తం వచ్చేసి మనకి 5 ఫ్లవర్స్ అయితే రావాలి. 5ట్లో 3 అయితే కుట్టేశాను. మనకి టైం కూడా ఎక్కువ తీసుకోదండి. మహా అయితే బాగా కుట్టడం వచ్చిన వాళ్ళకైతే ఒక 15 నిమిషాల్లో ఈ డిజైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టిన వాళ్ళైతే కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది, ఒక గంట సేపు అలా. ఏముందండి, బయట మనం మనీ ఖర్చు పెట్టి వేయించుకునే కన్నా ఇలా ఇంట్లో వేసుకునేప్పుడు కొద్దిగా టైం పడితే ఏమైంది, తప్పేముంది, ఈజీగా మనకి పని అయిపోతుంది కదా. చక్కగా నీట్గా అందంగా కూడా ఉంటుంది. ఇక్కడైతే అయిపోయింది. ఈ లోపల కూడా కుందన్ పెట్టేసి ఫినిషింగ్ ఇచ్చేయచ్చు. తర్వాత ఇంకోటి ఇక్కడైతే ఈ ఫ్లవర్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. కుందన్స్ అనేది కలర్ సెలెక్షన్ అనేది మన ఇష్టం. నేను ఇక్కడ అటు ఇటు ఎల్లో కలర్ పెట్టాను, మధ్యలో మాత్రం గ్రీన్ పెట్టాను స్పెషల్ లుక్ కోసం. మధ్యలో కుందన్ పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ కూడా ఇంకొకటి కుడితే అయిపోతుంది.
మీకు ఈ రౌండ్ సర్కిల్ కాకుండా ఫ్లవర్లా కుట్టుకోవచ్చు, లేదా స్క్వేర్ షేప్లో కుట్టుకోవచ్చు. మీకు నచ్చిన ఏ షేప్నైనా కూడా మీరు డిజైన్ డ్రా చేసుకొని కుట్టుకోవచ్చు, లేదా లైన్స్ లాగా కూడా కుట్టచ్చు. ఇలా ఫ్లవర్ లాగా ఎందుకు వేస్తున్నాను అంటే కంప్యూటర్ కానీ మగ్గం కానీ ఫ్లవర్ షేప్లో ఉంటేనే బాగుంటుంది కదా. అలాగే మనం ఈ లేస్తో కూడా అదే ఫ్లవర్ షేప్ తీసుకొస్తే లుక్ అనేది సేమ్ ఇంచుమించుగా అలాగే ఉంటుంది. కానీ లుక్ అయితే చాలా బాగుందండి. మనకి కెమెరాలో కన్నా విడిగా ఇంకా చాలా బాగుంది. అయిపోయినాయండి అన్ని ఫ్లవర్స్ కూడా స్టిచ్ చేసేసాం, కుందన్స్ కూడా ఫిట్ చేసాం. ఈ కుందన్స్ని తర్వాత మీరు నార్మల్ నీడిల్తో చక్కగా కుట్టుకోండి, ఊడకుండా ఉంటాయి. ఎలా ఉందండి డిజైన్? నచ్చింది కదా? ఏంటండి మనం బయట అంత ఖర్చు పెట్టే కన్నా ఇంట్లో ఇలా ఈజీగా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you for watching.